నమస్తే, teachers couple talks channel Lakshmani Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతా ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. నోటిఫికేషన్ రూపంలో ఏ వీడియో చేసినా మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మా వీడియోని మీకు నచ్చి చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు చూస్తే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఇక పిత్తాశయంలో రాళ్ళు, లక్షణాలు, కారణాలు, ప్రమాదాల గురించి వీడియోలు మీకు తెలియజేయబోతా ఉన్నాను. ఈ వీడియోలో పిత్తాశయం అంటే ఏంటి, దీనికి పనితీరు, పిత్తాశయంలో రాళ్ళు, పిత్తాశయం యొక్క లక్షణాలు, పిత్తాశయ రాళ్ళు ఏర్పడడానికి గల కారణాలు, పిత్తాశయ రాళ్ళు యొక్క ప్రమాద కారకాలు, పిత్తాశయ రాళ్లకు గురి కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు తెలియచేయబోతూ ఉన్నాను. నేటి కాలంలో ఈ పిత్తాశయంలో రాళ్ల సమస్య బారిన పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు ఎక్కువ అవుతుంది. gallbladder కు తెలుగులో పిత్తాశయం అని కూడా అంటారు. కడుపులో కుడివైపు పైభాగంలో కాలేయంతో పాటు పీర్ ఆకారంలో ఉండే చిన్న అవయవం ఇది. కాలేయంలో ఉత్పత్తి అయ్యే పైత్యరసంను పిత్తాశయం నిల్వ ఉంచుతుంది. ఆహారంలోని కొవ్వులు మరియు ప్రోటీన్ పదార్థాలను జీర్ణం చేయడం ఈ పిత్తాశయం యొక్క ప్రధాన కర్తవ్యం. మనం తిన్న ఆహారం నాళం ద్వారా పేగుల్లోకి చేరుకోగానే బైల్ డక్ట్ అనే పైపు ద్వారా చిన్న పేగు పైత్యరసం చేరేలా చేస్తుంది. అక్కడ కొవ్వు పదార్థాలు జీర్ణం కావడం కోసం ఈ పైత్యరసం ఉపయోగపడుతుంది. ఈ gallbladder యొక్క stones సమస్య ఎక్కువగా అధిక కొవ్వు గల వారిలోను మరియు ఆడవారిలో ఎక్కువగా ఇది కనిపిస్తూ ఉంటుంది. కొద్ది మందిలో ఇది అధిక సమస్యలను తెచ్చిపెడుతుంది. ఈ gallbladder stones అనేవి ఇసుక రేణువంత సైజు దగ్గర నుంచి గోల్ఫ్ బంతి సైజు వరకు ఉంటాయి. పిత్తాశయంలో నిల్వ ఉండే పైత్యరసం గట్టిపడిన పదార్థంగా మారినప్పుడు పిత్తాశయంలో రాళ్లు ఏర్పడతాయి. ఇవి కాలేయం కింద ఉంటాయి. పిత్తాశయంలోని పిత్తాశయ రాళ్లు ఉండి దాన్ని కొలిలిథియాసిస్, పిత్తాశయ రాళ్లు పిత్తవాహికలో ఉండే కెలోథియాసిస్ అని అంటారు. పిత్తాశయంలో రాళ్ళు మూడు రకాలు: కొలెస్ట్రాల్ రాళ్ళు, పిగ్మెంటెడ్ రాళ్ళు, మిశ్రమ రాళ్ళు.
gallbadder stones చాలా ఇబ్బందిని గురి చేస్తాయి. ఈ సమస్యకు సకాలంలో గుర్తించి చికిత్స చేయనట్లయితే కొన్ని సార్లు సర్జరీ కూడా అవసరపడవచ్చు. పిత్తాశయంలో రాళ్లు ఏర్పడినప్పుడు ఈ ప్రధానమైన లక్షణాలు ఉంటాయి. దాదాపు 70% మందిలో ఈ గాల్ స్టోన్స్ ఉన్న ఎలాంటి లక్షణాలు కనిపించవు. అయితే సాధారణంగా కనిపించే లక్షణాలు తేన్పులు, అజీర్తి మరియు వాంతులు, గుండెల్లో మంట, విరోచనాలు అవ్వడం, చలి మరియు జ్వరం రావడం, కడుపు పైభాగంలో నొప్పి వచ్చి క్రమంగా వీపు వైపుకు వ్యాపిస్తుంది. ముదురు ముదురు రంగులో మూత్రం రావడం జరుగుతుంది. కొద్దిగా తినడంలోనే కడుపు నిండిపోయిన భావన కలుగుతుంది. gallbladder stones కిందకు జారినప్పుడు కామెర్లు వచ్చే ప్రమాదం ఉంటుంది. వాటిని తొలగించకపోతే ఇన్ఫెక్షన్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పిత్తాశయ రాళ్లు ఏర్పడటానికి కారణాలు: చాలా మందిలో పైత్యరసం ప్రవహించే డక్టుకు అడ్డు తగిలి నొప్పి వచ్చేంత వరకు gallbadder stones ఏర్పడ్డ విషయమే తెలియదు. అయితే కొద్ది మందిలో ఇంకేదైనా సమస్య కోసం వైద్య పరీక్ష చేయించుకున్నప్పుడు ఈ సమస్య బయటపడవచ్చు. gallbadder stones ఏర్పడడానికి నిర్దిష్ట వయస్సు కానీ స్పష్టమైన కారణాలు కానీ లేవు. అయినప్పటికీ కొన్ని ప్రత్యేక రుగ్మతలు కనిపిస్తూ ఉంటాయి. ఊబకాయంతో ఇబ్బంది పడడం, గర్భనిరోధక మందులు ఎక్కువ రోజులు వాడడం, gallbladder ఇన్ఫెక్షన్ గురి కావడం, పైత్యరసంలో అధికంగా కొలెస్ట్రాల్ ఉండడం, నిత్యం తీసుకునే ఆహారంలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, వేగంగా బరువు తగ్గాలనుకునే వారిలోనూ ఈ gallbladder stones ఏర్పడతాయి. కాలేయ సంబంధిత వ్యాధి, లివర్ సిర్రోసిస్, జాండిస్ వ్యాధి, బిలిరుబిన్ ఎక్కువగా అవడంతో పిత్తాశయంలో రాళ్లు ఏర్పడతాయి. గర్భం దాల్చినప్పుడు gallbladder సరిగా వ్యాకోచించకపోవడం మరియు డయాబెటిస్, జీర్ణ సమస్యలతో బాధపడే వాళ్ళలోనూ ఈ సమస్య ఉంటుంది. పిత్తాశయంలో రాళ్ల యొక్క ప్రమాద శైలి ఈ విధంగా ఉంటుంది. మారిన జీవనశైలి, వ్యాయామం చేయకపోవడం మరియు అధిక బరువును కలిగి ఉండడం, అధిక ఈస్ట్రోజన్ స్థాయిలు ఉన్న మందులు తీసుకోవడం, యువకుల కంటే 60 ఏళ్ళు పైబడిన వారిలో గాల్ స్టోన్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అధిక కొలెస్ట్రాల్ ఉండే ఆహారం ఎక్కువగా తీసుకోవడం, వంశపారంపర్యంగా గాల్ స్టోన్స్ సమస్య కలిగి ఉండడం, గర్భిణీగా ఉన్న సమయంలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుంది. మధుమేహం ఉన్న వ్యక్తులు, అధికమైన ట్రైగ్లిజరైడ్స్ అనే కొవ్వు ఆమ్లాల స్థాయిలు పిత్తాశయంలో రాళ్ల ప్రమాదాన్ని మరింత పెంచుతాయి. పిత్తాశయంలో రాళ్లు గుర్తించేందుకు చేసే పరీక్షలు: బైలిరుబిన్, కాలేయ పనితీరు పూర్తి రక్త పరీక్ష, కడుపు పైభాగంలో అల్ట్రాసౌండ్ మరియు సిటీ స్కాన్ పరీక్షలు, మ్యాగ్నెటిక్ రిసోనెన్స్ కొలాంగి ప్యాంక్రియాటోగ్రఫీ పరీక్షలు, దీన్ని ఎంఆర్సిపి అంటారు. పిత్తాశయం రేడియో న్యూక్లైడ్ స్కాన్స్, కొలెస్ట్రోగ్రఫీ, పేగుల ద్వారా మూత్రాశయంలోని కాంట్రాస్ట్ ఫ్లూయిడ్ ప్రవాహాన్ని చూపే ఎక్స్రే టెస్టు, తర్వాత లాపరోస్కోపిక్ కొలిసిస్టెక్టమీ పిత్తాశయ రాళ్లకు చికిత్స చేయడానికి ఉపయోగించే టెస్ట్. ERCP, EUS వంటి టెస్టుల ద్వారా మనం దీన్ని గుర్తించవచ్చు. పిత్తాశయ రాళ్లకు గురి కాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవడం, శరీర బరువును ఒకేసారి కాకుండా క్రమంగా తగ్గించుకోవడం, విటమిన్ సి, ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం, అవకాడో, ద్రాక్ష, దోసకాయ ఉండే ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, నారింజ, స్ట్రాబెర్రీ, ఆపిల్ వంటి పండ్లను ఎక్కువగా తినడం, కొవ్వు తక్కువగా ఉండే పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం, శీతల పానీయాలు, జింక్ ఫుడ్స్, కుకీస్ వంటివి తీసుకోకుండా దూరంగా ఉండడం, వెన్న తినడం, పాలు పెరుగును కొవ్వు తక్కువగా ఉండే వెన్న తీసిన పాలు, పెరుగులో కొవ్వు తక్కువగా ఉండే నెయ్యి, జున్ను వాటిని తీసుకోవాలి. రోజుకు 2 కప్పులు కాఫీ తాగడం వల్ల కూడా గాల్ స్టోన్స్ సమస్యను నిరోధించవచ్చు. వంశపారపర్యంగా కూడా గాల్ స్టోన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 40 సంవత్సరాలు దాటిన వారు తప్పనిసరిగా ఈ gallbladder stones పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. అలాగే మంచి జీవనశైలిని అనుసరిస్తూ సరైన సమయానికి ఆరోగ్యకరమైన.